5 ఏళ్ళు గాడిదలు కాశారా? వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు గాడిదలు కాశారా? మీరు మైక్ ఇవ్వండి బాబు. ఆయన మైక్. దయ్యాలు వేదాలు వల్లించడం అంటే తెలుసా? ఇదే. ఎందుకంటే 5 ఏళ్లు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండి జలయజ్ఞం పేరుతో, జలయజ్ఞం అంటే రాష్ట్రం అంతా కూడా నీళ్లు పారిచ్చేస్తాం, రాయలసీమలో ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తామని ప్రగల్భాలు పలికి తట్టెడు మట్టి వేయకుండా కూర్చొని పూర్తిగా సర్వనాశనం చేసిన తర్వాత, రాయలసీమ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు తగులుదమ్మా లేచి ఇప్పుడు నీతులు సుద్దులు మాకు చెప్తారు, ఎమ్మెల్యేలంతా కలిసి రావాలని. మీరేం పీకినారా అని అడుగుతా ఉన్నా గత 5 సంవత్సరాలుగా. ఏంది అన్యాయం? అంటే మీరు అధికారంలో ఉంటే ఓ రకంగాను, ప్రతిపక్షంలో ఉంటే ఇంకో రకంగా మాట్లాడతారా? ఇలా మాట్లాడడం సరైంది కాదు. ఇట్లా మాట్లాడి మాట్లాడే చివరికి 11 సీట్లు వచ్చినాయి మీకు. ఇంకా మాట్లాడడం మొదలు పెడితే ఒక సీటు మిగులుతుంది.
ఓకే, సరే, సరే, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, వదిలే, ఇప్పుడు ఇది
అయిపోయింది, అయిపోయింది. అయిపోయిందా? సార్, నేను పార్టీలకు అతీతంగా
ఇలా చూడమ్మా, పార్టీలకు అతీతంగా మాట్లాడతారు కానీ ఇది ఇప్పుడు డిఆర్సీ మీటింగ్, ఇది ఊరికే మనకి
నీళ్ళు ఉన్నారు.
ప్రాబ్లం చెప్పేమ్మా, ఇప్పుడు నీకు
మా కర్నూలు జిల్లాకి నీళ్ళు చెప్తున్నాం సార్, అంతే. అది వాళ్ళ ఇష్టం. వాళ్ళంతా
సరే, చెప్పారు కదా, వదిలే, వదిలే, సబ్జెక్ట్ డైవర్షన్ అవ్వకండి. మీరు చెప్పింది
దానికంటే నేనేం చేయాలా సార్? అసెంబ్లీ సాక్షిగా 6,46,000 కోట్లు ఉంటే మీరు 14 లక్షల
అంటే ఆయన ఎమ్మెల్యే గారు చెప్పింది
అసెంబ్లీ సాక్షిగా మన ఆర్థిక శాఖ
నీకంటే నాకు లెక్కలు బాగా తెలుసు, చెప్పమంటే చాలా లెక్కలు చెప్తా. చేతగాక మీరు గమ్మున కూర్చున్నారు. ఈ రోజు నాశనం చేసిన రాయలసీమను బాగు చేస్తామని మేం ప్రయత్నం చేస్తా ఉంటే మీరు వచ్చి అడ్డం తగిలేది, పెద్ద పెద్ద మాటలు మాట్లాడేది. అయ్యా, ఊరకే మాట్లాడడానికి కాదు. మీరు మొదట 5 సంవత్సరాల రాయలసీమకు ఏం ప్రాజెక్టు చేశారు, ఎన్ని నీళ్లు ఇచ్చారో చెప్పి మాట్లాడు. ఇది తమాషానా ఇదేమన్నా? మీరు మేము వింటా ఉన్నామని మీరు చెప్తా ఉంటారు కథలంతా కూడా. ఇదేం పద్ధతి ఇది? ఇది పద్ధతి కానే కాదు. చేత ఆ పార్టీ మీరు నాశనం చేసింది మీరు కదా, నాశనం చేసింది మీరు కదా, దానికి సమాధానం చెప్పి తీరాల్సిందే.
నీళ్ళ గురించి మాట్లాడాను, పార్టీల గురించి మాట్లాడాను.
మీరు చెప్పిందంటే సరే, లేకపోతే మైక్.